ఓం గురుభ్యో నమః. మా Spandana Gold ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ముందుగా దినఫలాలలో భాగంగా ముందుగా మేషరాశి. అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మరి ఈ మేషరాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి చూడండి. ముందుగా ఈరోజు మనం మేషరాశి వారి యొక్క గోచార పరిస్థితి కానీ పరిశీలిస్తే ఈరోజు కార్యం సిద్ధిస్తుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కార్యం సిద్ధించేటువంటి అవకాశం ఉంది. ఆదాయం కూడా సంతృప్తికరంగా ఉంటుంది. ఊహించినటువంటి ఖర్చులే మీకుంటాయి. వ్యవహారాలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ పనులు బాధ్యతలను ఎవ్వరికీ అప్పగించద్దండి. అలాగే ఏజెన్సీలను మధ్యవర్తులను మేషరాశి వారు విశ్వసించద్దండి. అంతేకాదు ఈ మేషరాశి వారికి పాత మిత్రుల కలయిక కాస్త ఆనందాన్ని ఇస్తుంది ఈరోజు. అదేవిధంగా ఆర్థిక లావాదేవీలలో తీరిక ఉండదు. ఈరోజు కొత్త పనులు ప్రారంభిస్తారు. పిల్లల చదువుపై శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. సోదరులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఈ మేషరాశి వారికి ఇంకా మంచి ఫలితాల కోసం ఈరోజు అమ్మవారి అనుగ్రహాన్ని పొందటానికి ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ ఈరోజు పదకొండు సార్లు పారాయణ చేసుకుంటే చాలా మంచిది. ఈ ఖడ్గమాల స్తోత్రం మన website W W dot Dashami astro dot com కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. లింక్ క్లిక్ చేసిన వెంటనే మీరు ఖడ్గమాల స్తోత్రం యొక్క పేజీకి వెళ్తారు. అక్కడ మీరు ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేసి మేషరాశి వారు ఈరోజు చక్కని ఫలితాలను పొందండి. ఇక వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు లేదా రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. మీరు లింక్ క్లిక్ చేసి మీ జాతక ఫలితాలను మీరు చూసుకోవచ్చు. మరి వృషభ రాశి వారికి ఈరోజు కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. సకాలంలో చెల్లింపులు కూడా జరుపు జరపగలుగుతారు. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. అదేవిధంగా ఆప్తుల కలయిక వీళ్ళకి చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈరోజు కొత్త ప్రయత్నాలకు ఈరోజు శ్రీకారం చుడతారు. పోగొట్టుకున్నటువంటి వస్తువులు కూడా ఈరోజు లభ్యమయ్యేటువంటి అవకాశం ఉన్నది. పత్రాలను రెన్యువల్ చేయడంలో మీరు మెలకువలను ఈరోజు వహించండి. వ్యవహారాలు స్వయంగా మీరే చూసుకుంటే వృషభ రాశి వారికి శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. పిల్లల చదువుల మీద ఈరోజు కాస్త దృష్టి పెట్టండి వృషభ రాశి వారు.
ఈ వృషభ రాశి వారికి ఈరోజు ఎవరైనా గృహ మార్పు చేసుకుంటే అది వారికి కలిసి వస్తుంది. ఈరోజు ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మరి ఈ వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్య ఫలితాలు కలగడానికి గోవిందనామాలను ఈరోజు చదువుకుంటే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ గోవిందనామాలు కింద డిస్క్రిప్షన్ లింక్లో W W dot Dashami astro dot com అనేటువంటి పేజీలో వెబ్సైట్లో ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చదువుకుంటే వృషభ రాశి వారికి ఈరోజు నెగటివ్ ఎనర్జీ వెళ్ళి పాజిటివ్గా వాళ్ళు అనుకున్న పనులన్నింటినీ చేసుకోగలుగుతారు. ఇక మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు లేదా ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ మిథున రాశికి చెందుతారు. మరి ఈరోజు మిథున రాశి వారికి కొన్ని సమస్యల నుండి మరి ఈరోజు ఈ మిథున రాశి వారు కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. రుణ ఒత్తిళ్లు కూడా ఈరోజు తొలగుతాయి. ఖర్చులైతే సామాన్యంగా ఉంటాయి. ఆందోళన తగ్గి కాస్త కుదుట పడతారు. దంపతుల మధ్య అవగాహన అనేది నెలకొంటుంది. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అవకాశాలను తక్షణం వినియోగించుకుంటే మంచి ముందుకు వెళ్తారు. మీరు ఎవ్వరి యొక్క సలహాలు కానీ సహాయం కానీ ఆశించద్దండి. మీ సమర్థతకు నిదానంగా అనేది గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ విషయం గుర్తించుకోండి మిథున రాశి వారు. విలువైనటువంటి వస్తువులు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోండి. ఈరోజు కాస్త స్వల్ప అస్వస్థకు గురయ్యేటువంటి అవకాశం కనపడుతోంది. వైద్య సేవలు అయితే మీకు అవసరమవుతాయి. మీ సంతానానికి ఉన్నత విద్యావకాశం వచ్చే పరిస్థితి కనబడుతోంది. ఉపాధ్యాయులైతే ప్రశంసలు అందుకుంటారు. ఈరోజు ఉద్యోగస్తులకు కాస్త ఏకాగ్రత అనేది తమ పనుల్లో అవసరం. వ్యాపారాల్లో లాభనష్టాలు సమీక్షించుకుంటారు. ఈరోజు నూతన వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఈరోజు వైద్య రంగాల వారికి ఆదాయం అభివృద్ధి కనపడుతోంది. మరి ఈ మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం హనుమాన్ బడబాల స్తోత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. హనుమంతుని యొక్క సింధూరాన్ని నుదుటిన బొట్టుగా పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మిథున రాశి వారికి ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. మరి ఈ రాశికి చెందిన వారికి నారింజ రంగు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా, నారింజ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా వీళ్ళు మానసిక ప్రశాంతతను పొందుతారు, మంచి పనులు చేయగలుగుతారు. ఈరోజు తమ అనుకున్నది అనుకున్నట్లుగా చేసి మంచి ఫలితాలను పొందుతారు. మరి ఈ మిథున రాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. మీరు లింక్ క్లిక్ చేసి చదువుకుంటే మీకు చాలా మంచిది. కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం లేదా పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించింటారో వాళ్ళు ఈ కర్కాటక రాశికి చెందుతారు. మరి కర్కాటక రాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేసి మీ యొక్క సంపూర్ణ జాతక వివరణ మీరు చూసుకోవచ్చు. మరి ఈరోజు కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కానీ పరిశీలిస్తే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారు. ఈరోజు ఆదాయం అయితే బాగుంటుంది, ఖర్చులైతే కాస్త ఎక్కువగానే ఉంటాయని చెప్పవచ్చు. ఖరీదైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈరోజు వ్యవహారాలు మీ సమక్షంలోనే సాగుతాయి. మీ సలహా ఉభయులకు ఆమోద్యదాయకమవుతుంది. ప్రియతములు ఆరోగ్యం ఆందోళన అయితే మీకు కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఈరోజు గృహ మార్పు అనివార్యమనిపిస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కలిసి వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కర్కాటక రాశి వారికి జాతక పొంతన అనేది చాలా ప్రధానం. అవివాహితులు ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. నిర్మాణాలు మందకొడిగా సాగుతాయి. కార్మికులకు కష్ట సమయం అని చెప్పవచ్చు. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు కనబడుతున్నాయి. అంతకు మించి ఎలాంటి ఇబ్బందులైతే లేవు. పెద్ద మొత్తం సరుకు నిల్వలో జాగ్రత్త అవసరం. ఆకస్మిక ప్రయాణాలు తలపడతారు. మరి ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు పశ్చిమ దిక్కు ప్రయాణాలు బాగా అనుకూలిస్తుంది. మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ కర్కాటక రాశి వారు లక్ష్మీ అష్టోత్తరాన్ని పారాయణ చేసుకుంటే ఉదయం పూట ఈరోజు చాలా మంచి ఫలితాలను పొందుతారు. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వారికి ఈ కర్కాటక రాశి వారు తెలుపు రంగు వస్త్రాలను ఈరోజు ధరించడం ద్వారా లేక తెలుపు రుమాల్, చేతి రుమాల్ను చేతిలో ఉంచుకోవడం ద్వారా చాలా మానసిక శాంతిని పొందగలుగుతారు. మంచి అదృష్టం కలిసి వస్తుంది. మరి కర్కాటక రాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కోసం కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది, లింక్ క్లిక్ చేసి మీరు చూడండి. మరి ఇంకా సింహరాశి, మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందుతారు. మరి ఈ సింహరాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది, ఈ లింక్ క్లిక్ చేసి చూడండి. అదేవిధంగా సింహరాశి వారు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరి ఈరోజు శుభాశుభ మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు. సింహరాశి వారికి బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. వేడుకకు సన్నాహాలు సాగిస్తారు. ఆదాయ వ్యయాలకు పొందనైతే కనపడటం లేదు. వాయిదా పడుతూ వస్తున్న పనులు ఈరోజు పూర్తి అవుతాయి. మీ శ్రీమతి వైఖరిలో కాస్త మార్పు కనబడుతుంది. ఆప్తులకు ముఖ్య సమాచారం అందిస్తారు. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఎవరిని అతిగా విశ్వసించవద్దండి. గుట్టుగా వ్యవహరించండి. కొంతమంది మీ ఆలోచనలను నీరుగార్చేందుకు ప్రయత్నిస్తారు. జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారు. ధార్మిక విషయాలపై ఆసక్తి కలుగుతుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఈరోజు వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అనుభవం గడిస్తారు. ప్రస్తుత వ్యాపారాలే మీకు శ్రేయస్కరమని భావించండి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం, కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి.
అధికారులకు హోదా మార్పు, స్థానచలనం కనబడుతోంది. ఏదైనా కనిపించకుండా పోయినటువంటి వస్తువులు ఈరోజు లభ్యమవుతాయి. మరి సింహరాశి వారికి ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణాలు బాగా లాభిస్తాయి. అలాగే ఈ సింహరాశి వారు ఈరోజు ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేస్తే సకల శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ఈ ఖడ్గమాల స్తోత్రం కింద డిస్క్రిప్షన్ లింక్లో W W dot Dashami astro dot com వెబ్సైట్లో ఉంది. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. అదేవిధంగా ఈరోజు ఈ సింహరాశి వారికి పచ్చ రంగు బాగా కలిసి వస్తుంది. పచ్చ రంగు ధరించటం వల్ల వీళ్ళకి ఈరోజు అన్ని విషయాల్లో కూడా విజయం అనేది చేకూరుతుంది. ఇక కన్యా రాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వాళ్ళు ఈ కన్యారాశికి చెందుతారు. మరి కన్యారాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. లింక్ క్లిక్ చేసి మీరు తెలుసుకోగలరు. కన్యారాశి వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. కన్యారాశి వారికి ఈరోజు అందరితో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆదాయ వ్యయాలకు పొంతనైతే ఈరోజు కనపడదు. ఆర్భాటాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. మీ జోక్యంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. దాంపత్య సౌఖ్యము, ప్రశాంతత ఈరోజు పొందుతారు. పనులు సానుకూలమవుతాయి. సంతానానికి ఉన్నత విద్యావకాశం అనేది ఈరోజు లభిస్తుంది. పెద్దల ఆరోగ్యం కాస్త ఆందోళన అనేది మీకు కలిగిస్తుంది. అయినా వారి మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీకు మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. వ్యాపారాలు ఈరోజైతే ఊపందుకుంటాయి. ఉమ్మడి వ్యాపారాలకు ఈరోజు చాలా అనుకూలం. వాణిజ్య ఒప్పందాలు ఈరోజు కుదుర్చుకుంటారు. ఉపాధ్యాయులకు శుభయోగం అని చెప్పవచ్చు. ఉపాధి పథకాలు ఈరోజు చేపడతారు. వేడుకల్లో ఈరోజు అత్యుత్సాహం అనేది చూపించకండి. మరి ఈ కన్యారాశి వారికి తెలుపు, పసుపు, ఊదా రంగులు బాగా కలిసి వస్తాయి. మరి తెలుపు రంగు దుస్తులు ధరిస్తే అనుకున్నటువంటి కార్యాలు నెరవేరుతాయి. అదేవిధంగా ఈరోజు కన్యారాశి వారు ఉత్తర దిక్కు ప్రయాణాలు చేస్తే చాలా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాదు, ఈ కన్యారాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాలను పారాయణ చేసుకోవడం వల్ల అత్యుత్తమైనటువంటి మంచి ఫలితాలను ఈరోజు వీళ్ళు పొందుతారు. తులారాశి చిత్రా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. మరి తులారాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. లింక్ క్లిక్ చేసి చూడండి. మరి ఈరోజు కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ సమర్థత మరొకరికి కలిసి వస్తుంది. ఈరోజు పట్టుదలతో ప్రయత్నాలు సాగించండి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఈరోజు ఖర్చులు భారమనిపించవు. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఈరోజు సందేశాలు, ప్రకటనలు మీరు అస్సలు విశ్వసించవద్దండి. ఆర్థిక విషయాలు గోప్యంగా ఉంచుకుంటే అంత మంచిది ఈ తులారాశి వారికి. ఈ తులారాశి వారికి కాస్త ఈరోజు ఆరోగ్యం కుదుటపడుతుంది. మీ శ్రీమతి వైఖరిలో ఆశించినటువంటి మార్పు కూడా కనపడుతుంది. వాస్తు దోష నివారణ చర్యలైతే ఈరోజు తులారాశి వారు చేపడతారు. సంతానం చదువులపై మరింత శ్రద్ధ పెడితే చాలా మంచిది. కీలక పత్రాలు ఈరోజు అందుకుంటారు. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఉమ్మడి వ్యాపారాలకు అనుకూలం. భాగస్వామిక ఒప్పందాలు ఈరోజు కుదుర్చుకుంటారు. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికంగా ఉంటుంది ఈరోజు. ఉపాధి పథకాలు వీళ్ళకి కలిసి వస్తాయి. పుణ్యకార్యాలలో పాల్గొంటారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉంటే ఈ తులారాశి వారికి చాలా మంచిది. ఈ తులారాశి వారు మరింత మంచి ఫలితాల కోసం ఈరోజు నవగ్రహ స్తోత్రాల పారాయణ చేసుకోవడం, వీలైతే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుతారు. అంతేకాదు, ఈ తులారాశి వారికి ఈరోజు పశ్చిమ దిక్కు ప్రయాణాలు బాగా లాభిస్తాయి. వారికి పసుపు రంగు బాగా కలిసి వస్తుంది. ఆ రంగు కలిగినటువంటి ఆ రంగు కలిగినటువంటి వస్త్రాలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈ రంగులానే వీరి జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. మరి ఈరోజు తులారాశి వారు పసుపు రంగు దుస్తులు ధరించడం లేదా కనీసం రుమాలైనా చేతిలో ఉంచుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఇక వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించింటారో వాళ్ళందరూ ఈ వృశ్చిక రాశికి చెందుతారు. మరి వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉందండి. లింక్ క్లిక్ చేసి చూడండి. ఇంకా ఈ వృశ్చిక రాశి వారు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరి ఈరోజు వృశ్చిక రాశి వారికి తీరిక అనేది అసలు ఉండదు. శ్రమాధిక్యత ఉంటుంది. అకాల భోజనం చేస్తారు ఈరోజు. ఆశించిన పదవులైతే ఈరోజు దక్కవు. ఏది జరిగినా కూడా అది మన మంచికేనని భావించండి. ఆదాయ వ్యయాలకు పొంతన అయితే ఈరోజు అస్సలు ఉండదు. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుందని విషయం మీకు తెలిసిందే కదా. ఆప్తుల కలయికతో కాస్త కుదుట పడతారు. సంతాన విషయంలో అయితే మీకు మంచే జరుగుతుంది. దంపతులకు కొత్త ఆలోచనలు ఈరోజు స్ఫురిస్తాయి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. అవివాహితుల ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. చీటికి మాటికి అసహనం చెందుతూ ఉంటారు. స్థిమితంగా ఉండటానికి వృశ్చిక రాశి వారు ఈరోజు ప్రయత్నం చేయండి. వ్యాపార అభివృద్ధికి పథకాలైతే వీళ్ళు ఈరోజు రచిస్తారు. పెద్ద మొత్తం సరుకు నిల్వల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. ఉపాధి పథకాల్లో ఈరోజు స్థిరపడతారు. సాంకేతిక రంగాల వారికి ఈరోజు ఆదాయ వృద్ధి బాగుంది. కార్మికులకు పనులైతే ఈరోజు లాభిస్తాయి. వివాదాలు పరిష్కార దిశగా ఈరోజు సాగుతాయి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణాలు బాగా లాభిస్తాయి. మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండాలనుకుంటే నవగ్రహ స్తోత్ర పారాయణ చేయటం వల్ల చాలా శుభ ఫలితాలు పొందుతారు. మరి ఈ వృశ్చిక రాశి వారి యొక్క అదృష్ట రంగు వచ్చి లేత ఆకుపచ్చ. ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల వీళ్ళకి మానసిక శాంతి అనేది ఈరోజు పొందుతారు. ఇక dhanussu రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ ధనస్సు రాశికి చెందుతారు. మరి ఈ ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని అనేది జరుగుతోంది. నెక్స్ట్ ఇయర్ జనవరికంతా ఈ ఏలినాటి శని ప్రభావం అనేది తొలగిపోతుంది. శనిగ్రహ ప్రభావం తొలగటం వల్ల మంచి ఫలితాలే వీళ్ళకి కలుగుతాయి. మరి ఈ ధనుస్సు రాశి వారికి ఈరోజు వారి యొక్క ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఆందోళన కలిగించే సమస్యలు సద్దుమణుగుతాయి. కొత్త ప్రయత్నాలకు ఈరోజు శ్రీకారం చుడతారు. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. విలాసాలకు విపరీతంగా వ్యయం చేసే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. పెద్ద మొత్తం ధన సహాయం కూడా తీసుకుంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానం వైఖరి అసహనం కలిగిస్తుంది మీకు ఈరోజు. సామరస్యంగా మెలగండి. ఈరోజు ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో పనులైతే వీళ్ళకి ఈరోజు సాగవు. ఆధ్యాత్మిక చింతన ఈరోజు పెరుగుతుంది. వాయిదా పడినటువంటి మొక్కులు ఈరోజు మీరు తీర్చుకుంటారు. వైద్య రంగాల వారికి ఆదాయ వృద్ధి కనబడుతోంది. నిరుద్యోగులకు శుభయోగం అని చెప్పవచ్చు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలే మీకు శ్రేయస్కరమని భావించండి ధనుసు రాశి వారు. వాహనాలు నడిపేటప్పుడు ధనుస్సు రాశివారు దూకుడుగా లేకోకుండా జాగ్రత్తగా నడిపితే ప్రమాదాల నుంచి బయటపడతారు. మరి ఈ ధనుస్సు రాశి వారి యొక్క మరిన్ని మంచి ఫలితాల కోసం ఈరోజు హనుమాన్ బడబానల స్తోత్రాన్ని పారాయణ చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మరి ఈ ధనుస్సు రాశి వారు ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణాలు వీరికి బాగా లాభాన్ని చేకూరుస్తాయి. ఈ ధనుస్సు రాశి వారికి కలిసి వచ్చే రంగు తెలుపు రంగు. ఈ తెలుపు రంగు దుస్తులను ధరించిన రోజున మీకు తప్పకుండా విజయం అనేది చేకూరుతుంది. మరి ధనుస్సు రాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. ఆ వీడియో లింక్ క్లిక్ చేసి చూడండి. ఇక మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ మకర రాశికి చెందుతారు. మరి ఈ మకర రాశి వారికి ఈరోజు గ్రహాల సంచారం చాలా అనుకూలంగా ఉంది. కొన్ని సమస్యల నుంచి వీళ్ళు బయటపడతారు. ఆలోచనలు అయితే కార్యరూపం దాల్చుతాయి. లక్ష్యాన్ని సాధిస్తారు. ఆదాయం మెరుగుపడుతుంది. ప్రణాళికలు చేసుకుంటారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలతకు మరింత శ్రమించాల్సి ఉంటుంది. సంప్రదింపులతో తీరక వీళ్ళకి అస్సలు ఉండదు. ఈరోజు మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. స్వల్ప అస్వస్థకు గురయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. వైద్య సేవలైతే అవసరమవుతాయని చెప్పవచ్చు. ఆత్మీయులు రాక ఈరోజు కాస్త ఉపశమనం లభిస్తుంది మకర రాశి వారికి. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. శుభకార్యాలకు తీవ్రంగా యత్నాలు సాగిస్తారు. దళారులను అసలు మీరు నమ్మద్దండి మకర రాశి వారు. మీ నుంచి విషయ సేకరణకు కొంతమంది అయితే ప్రయత్నిస్తారు, జాగ్రత్తగా ఉండండి. ఆంతరంగిక విషయాలు ఎప్పటికీ కూడా ఎదుటివారికి వెల్లడించద్దండి. వ్యాపారాల్లో రాణింపు అనేది ఉంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ మకర రాశి వారికి మరింత శుభ ఫలితాల కోసం ఈరోజు లలితా సహస్రనామాన్ని పారాయణ చేసుకుంటే చాలా మంచిది. లేదా ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మకర రాశి వారికి ఈరోజు పశ్చిమ దిక్కు ప్రయాణాలు అనేటివి వీళ్ళకి చాలా లాభదాయకంగా ఉంటాయి. మరి ఈ మకర రాశి వారికి ముదురు రంగులు చాలా అదృష్టపదమైనవి. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా బలంగా ఉంటారు. అదేవిధంగా నిండు బ్లూ కలర్ వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఇక కుంభరాశి, సలహాలు సహాయం ఎదుటి వారి నుంచి ఆశించవద్దండి. స్వయం కృషితోనే అనుకున్నది సాధిస్తారు. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది ఈరోజు. రుణ వాయిదాలు సకాలంలో చెల్లిస్తారు. పరిచయాలు బంధుత్వాలు ఈరోజు బలపడతాయి. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులైతే ఈరోజు సాగవు. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంటుంది. ఏ విషయాన్ని తీవ్రంగా పరిగణించవద్దండి. ఇంటి విషయాలపై మరింత శ్రద్ధ వహించండి. సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు లభించేటువంటి అవకాశం కనబడుతోంది. గృహంలో మార్పులు చేర్పులకు ఈరోజు చాలా అనుకూలం. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఎదురు చూస్తున్నటువంటి పత్రాలు అందుతాయి. నగదు ఆభరణాలు కా విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలు సంతృప్తినిస్తాయి. పెద్ద మొత్తం సరుకు నిల్వలలో కాస్త జాగ్రత్తగా ఉండండి వ్యాపారస్తులు. ఉద్యోగస్తులైతే ఈరోజు పనిభారం అనుభవిస్తారు. అధికారులకు హోదా మార్పు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. మరి కుంభరాశి వారికి మరింత శుభ ఫలితాల కోసం ఈరోజు హనుమంతుణ్ణి దర్శనం చేసుకోవడం, హనుమాన్ బడబాలన స్తోత్రాన్ని పారాయణ చేయడం, లేక ఆంజనేయ దండకాన్ని పారాయణ చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా కుంభరాశి వారికి ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణాలు బాగా లభిస్తాయి. ఇంకా లేత రంగులు వీళ్ళకి చాలా కలిసి వస్తాయి. ఈ రంగులతో ధరించినటువంటి వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే మానసికంగా బలంగా ఉంటారు. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఇక చివరి రాశి మీనరాశి. పూర్వాభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ మీనరాశికి చెందుతారు. మరి మీనరాశి వారికి ఈరోజు పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరంగా ఉంటాయి. రుణ సమస్యల నుంచి బయటపడతారు. పెట్టుబడులకు ఇది తరుణం కాదని గ్రహించండి. కొత్త ప్రయత్నాలకు ఈరోజు శ్రీకారం చుడతారు. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. వ్యవహారిక జయం కలుగుతుంది. వాహన సౌఖ్యం కూడా కలుగుతుంది. కానీ ప్రయాణాలు చేసేటప్పుడు స్పీడ్ తగ్గించుకొని ప్రయాణం చేయండి. ఉల్లాసంగా గడుపుతారు ఈరోజు. నగదు ఆభరణాలు అయితే జాగ్రత్తగా చూసుకోండి. పనులు బాధ్యతలు ఎవరికి అప్పగించద్దండి. మీ పనులు మీరే చేసుకోండి. ఇతరులను మీ విషయాలకు దూరంగా ఉంచండి. అదే మీకు మంచిది, శ్రేయస్కరం. పెద్దల ఆరోగ్యం కాస్త ఆందోళన కలిగిస్తుంది మీనరాశి వారికి ఈరోజు.
సోదరి సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకి ఈరోజు వస్తాయి. మీ అభిప్రాయాలను ఖచ్చితంగా వ్యక్తం చేయండి. సహోద్యోగుల సహాయంతో ఒక సమస్య అయితే ఈరోజు మీకు సద్దుమణుగుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు నిరుత్సాహాన్నిస్తాయి. ఈరోజు వ్యాపారాల్లో గణనీయమైనటువంటి పురోభివృద్ధి సాధిస్తారు మీనరాశివారు. మీనరాశి వారికి మరింత మంచి ఫలితాల కోసం రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవడం, రాఘవేంద్ర స్వామి యొక్క మంత్రాన్ని జపించడం వల్ల సుకల శుభ ఫలితాలు పొందుతారు. మరి ఈ మీనరాశి వారికి ఈరోజు పశ్చిమ దిక్కు ప్రయాణాలు చాలా లాభిస్తాయి. మరి మీనరాశి వారికి బాగా కలిసొచ్చే రంగు వచ్చి ఎరుపు. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించటం వల్ల చేపట్టేటువంటి పనులు వేగంగా సాగుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా Spandana Gold రాశి ఫలాల ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా మీకు నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. మీకందరికీ శుభ ఫలితములు కలుగ్గాక.